ఈ రాష్ట్రానికి జగనన్న ఎందుకు కావాలి, ఎందుకు రావాలి అంటే మనం అందరం ఏమని చెప్తాం, మన జిల్లా వాడు కాబట్టి కావాలి, ఓకే, అది కూడా ఒక కారణమే. మనం ఈ పార్టీలో ఉన్నాం కాబట్టి ఈ పార్టీ అధికారంలోకి రావాలి, అది కూడా కారణమే. మనం అభిమానించే నాయకుడు జగనన్న కాబట్టి ఆయన ముఖ్యమంత్రి కావాలా, అది కూడా కారణమే. ఇవన్నీ కాకోకుండా ప్రధాన కారణాలు చాలా ఉన్నాయి. అదేమిటంటే 2019 ఎలక్షన్స్ మొత్తం పైన చూస్తే క్యాంపెయిన్ మూడే మూడు సెంటెన్సుల పైన, అంటే వాక్యాల పైన ఆ ఎలక్షన్ నడిచింది. అదేమిటంటే నేను చూశాను, నేను విన్నాను, నేను ఉన్నాను. అది జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పినాడో ప్రజలలో నుంచి పుట్టుకొచ్చింది మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టోలోనే ఒక పరమావధిగా భావించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ కులానికి, మతానికి, లేదా ప్రాంతానికి, పార్టీకి సంబంధం లేకోకుండా ప్రతి ఒక్కరికి కూడా చేరవేసినటువంటి ఘనత శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారిది. దగ్గర దగ్గర 2,80,000 కోట్లు డైరెక్ట్ డీబీటీ ద్వారా ప్రజల అకౌంట్లోకి వేసినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. సో జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక నీతి, ఒక నిజాయితీ, ఒక డిసిప్లిన్, ఒక విజన్ ఇవన్నీ ఉన్నాయి. అందుకే అదే కాకుండా సంక్షేమం ఒక పక్క అయితే అభివృద్ధి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలానే చేశారు. మన కడపను తీసుకున్నా, కడప జిల్లాను తీసుకున్నా బ్రహ్మాండమైన అభివృద్ధి చేసినారు. అవన్నీ మనం చూసినాము, మన అందరం కళ్ళ ముందరనే ఉండాలి. అదే కాకుండా ఈ రాష్ట్రానికి 17 కొత్త మెడికల్ కాలేజీలు కావచ్చు, హార్బర్లు కావచ్చు, షిప్పింగ్ హార్బర్లు కావచ్చు, కొత్త పోర్టులు కావచ్చు, ఉద్దానం కిడ్నీ సమస్యను తీర్చిన విధానం కావచ్చు, అట్లా చెప్పుకుంటా పోతే అభివృద్ధి కూడా ఎన్నో చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎయిర్పోర్ట్స్ కావచ్చు, అట్లా ఎన్నో తెలంగాణ అంతా కలుపుకుంటే ఒక ఎయిర్పోర్ట్ ఉంది. అదే మన రాష్ట్రంలో తీసుకుంటే దగ్గర దగ్గర 10 ఎయిర్పోర్ట్లు పైన ఉన్నాయి. సో దయచేసి గమనించాలని కోరుతున్నాం. అట్లా పూర్తిగా అట్లా సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, జనాలకు ఏమైతే చెప్పినాడో అవన్నీ చేసినటువంటి ఘనత శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మనం 2024 ఎలక్షన్స్ లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయిన మాట వాస్తవం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలేదు కాబట్టి అంటే పులివెందుల గెలుస్తారని మీరు అందరూ అనుకోలేదు. పులివెందుల గెలిచిన మాట వాస్తవం. అయితే జనాలు ఏదైతే ఆయన నమ్మి ఆయనను ఆయన పార్టీని ఎన్నుకున్నారో దాన్ని ఆయన విస్మరించలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలేదు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయింది. కాబట్టి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు అని తెలియజేసుకుంటూ, మరొక పక్క ఈ 2024 ఎలక్షన్ టీడీపీ క్యాంపెయిన్ అంతా ఒక్క వాక్యం చుట్టూ జరిగింది. ఏమిటది? సంపద సృష్టిస్తాం. సో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంది? నేను విన్నాను, నేను చూశాను, నేను ఉన్నాను, అదే ఆయన చేసేసాను. ఇప్పుడు 2024లో ఒకే ఒక వాక్యం చుట్టూ జరిగింది, సంపద సృష్టి. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రం పైన పూర్తి అవగాహన, అంటే రాష్ట్రము పైన అవగాహన, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన కూడా పూర్తి అవగాహన ఉంది. కాబట్టి ఆ ఏదైతే సూపర్ సిక్స్ కావచ్చు, లేదా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఆ 143 హామీలు కావచ్చు, అది ఖచ్చితంగా నెరవేర్చలేరు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇంకా ఆయన ఇంకొక అడుగు ముందుకేసి ఆ మేనిఫెస్టో ప్రకటిస్తున్నప్పుడు పెన్షన్ నేను పెంచుతాను, కానీ ఇప్పుడు పెంచను, 3 ఏళ్ల తర్వాత 4వ ఏళ్ళు 5వ ఏళ్ళు పెంచుతాము అని చెప్పినప్పుడు మనందరం అనుకున్నాం, ఏది పెంచుతామని చెప్పచ్చు కదా, ఎప్పుడు 4వ ఏళ్ళు 5వ ఏళ్ళలో పెంచుతామని ఎందుకు చెప్పాలా అని. ఎందుకంటే అది సాధ్యం కాదు అనేది కాబట్టి అది పూర్తి మన పైన అవగాహన ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు, ఇప్పుడు ఇది 15వ సంవత్సరం. మరి ఆయనకు అవగాహన ఉండి చెప్పినాడా, లేక చెప్పినాడా, లేకోకుండా చెప్పినాడా, లేదా ప్రజలను మోసం చేయాలని చెప్పినాడా అనేది దయచేసి ప్రజలందరికీ కూడా అర్థమైంది. మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలనుకుంటాం. అలా సంపద సృష్టిస్తాము అని చెప్పినారు. ఏ రకంగా సంపద సృష్టిస్తామంటే, నా దగ్గర అద్భుత అలావుద్దీన్ అద్భుత దీపము, చేతిలో మంత్రదండం ఉంది, నేను సంపద సృష్టిస్తాను అని చెప్పినాడు. ఇప్పుడు పథకాలు ఏమైపోయా, ఎప్పుడు నుంచి ఇస్తాము అని చెప్పి ఎవరన్నా చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తే, సంపద సృష్టి జరగలేదు, అది ఎలా చేయాలో చెప్పండి, నా చెవులో చెప్పండి, నేను సంపద సృష్టిస్తానంట. ఇంకా పయ్యావుల కేశవ్ గారు అయితే అసెంబ్లీలో నా చేతిలో ఎటువంటి మంత్రదండం లేదంట. మరి ఆయన చేతిలో ఎటువంటి మంత్రదండం లేనప్పుడు పయ్యావుల కేశవ్ గారు అంటే మా వీరేశ్వరుడైనా ఒకటి అంతే కదా. మరి మంత్రదండం లేనప్పుడు ఇంకా అధికారంలో కూర్చొని మాటలు చెప్పండి, మా వీరేశ్వరుడు కూడా బ్రహ్మాండంగా మాటలు చెప్తాను. సో ఊరికే మాటలు చెప్పి కాలము టైం పాస్ చేసేసి ఇవాళ అధికారంలోకి వచ్చినారు కూటమి ప్రభుత్వం. వాళ్ళ అధికారంలోకి వచ్చి ఒక పక్క సూపర్ 6 ఇవ్వలేదు. ఏం చేశారంటే మొత్తం లూటీ, లూటీకి ఏది కాదు అనర్హం అనే నినాదంతో వాళ్ళు ముందుకు పోతారు. అట్లా ఖనిజ సంపద ఏదున్నా కానీ, అంటే ఇసుక కావచ్చు, గ్రావెల్ కావచ్చు, మట్టి కావచ్చు, కట్టుసాలు కావచ్చు, ఏది పడితే అది అమ్మేస్తారు, ఏది పడితే అది కొలగొడతారు. అదే అయిపోతే నెక్స్ట్ భూముల పైన పడినారు, భూములు కొలగొడతారు. ఇంకా అది దాటిపోతే ఇంకా మనుషుల్ని బాధలే బాధలు, దందుడే దందుడు, ఇంకా ఉతుకుడే ఉతుకుడు. అంటే కరెంట్ ఛార్జీలు పెంచారు, నిత్యావసర సరుకుల ఛార్జీలు పెంచినారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచినారు. అట్లా ఈ 9 నెలల్లోనే సుమారైన ఛార్జీలు పెంచడమే కాకుండా ఈ బడ్జెట్ లో చాలా క్లియర్ గా చెప్పడం ఏంటంటే, ఈ సంవత్సరంలో 14,000 కోట్ల రూపాయలు మళ్ళా మన పైన ట్యాక్స్ వేయబోతున్నారు అనేది క్లియర్ గా వాళ్ళు బడ్జెట్ లో పెంచేశారు. ఇక్కడ విచ్చేసిన వారందరూ కూడా గమనించాలని చెప్పేసి మీ అందరికీ కూడా సమయంగా తెలియజేస్తాం. సో ఇప్పుడు జగన్ ఎందుకు కావాలి, చంద్రబాబు నాయుడు ఎందుకు వద్దు, మనందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినారు, ఇదంతా అయిపోయింది. ఇప్పుడు ఇంకా లాస్ట్ ఉండేది ఏంటి, మనందరి పాత్ర, ఇక్కడ ఉండే వాళ్ళందరి పాత్ర ఏమిటి, మన ఉనికికి సంబంధమైనటువంటి విషయం. ఈసారి మనం ఎలక్షన్స్ లో ఓడిపోతే ఇప్పుడే ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మనల్ని పాములతో పోలుస్తాం. ఈ రోజు ఎమ్మెల్సీగా అయినటువంటి నాగబాబు మనల్ని కుక్కలతో పోలుస్తాం. వచ్చినా లేదా? మరి మనము పాములను కుక్కలమా? కాదు, ఎవరు గట్టిగా చెప్పడం లే. మనము పాములను కుక్కలు కాదు, గర్జించే సింహాలను అని చెప్పి చెప్పిన సమయం ఆసన్నమైంది.
గర్జించే సింహం గాయపడిన మాట వాస్తవం. ఎందుకు గాయపడింది? తోడేళ్ళు మందలందరూ ఒకకాడ చేరుకొని వాళ్ళు చేసినటువంటి కుట్రలు, మోసాలు, అబద్ధాల వల్ల గర్జించిన సింహం, 2019లో గర్జించిన సింహం ఇప్పుడు కాస్త విరామం తీసుకొని గాయపడింది. ఒక పాపులర్ డైలాగ్ ఉంది కేజీఎఫ్ సినిమాలో. డైలాగ్ ఇంకా చెప్పరా? గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కంటే భయంకరంగా ఉంటుంది అని చెప్పేసి. 2029లో జగనన్నను ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టడానికి, గర్జించడానికి సిద్ధమా? సిద్ధమా? ఉత్సాహం లేదే.